భారీ వర్షాలకు హిమాయత్ సాగర్, గండిపేట చెరువులు హద్దులు దాటి నిండిపోవడంతో లోతట్టు ప్రాంతాలకు గేట్ల ద్వారా నీరు విడుదల చేయడం జరిగింది. వర్షాలు అనుకున్న స్థాయి కంటే ఎక్కువ కురియడంతో చేవెళ్ల, వికారాబాద్, మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుండి కాలువల ద్వారా పారుతూ మూసీ నదికి చేరి ప్రవాహ ఉధృతి పెరిగిపోయి మూసారాంబాగ్ బ్రిడ్జి మీద నుండి పొంగి పొరలిన మూసీ నది వరద నీరు. దాంతో బ్రిడ్జి మీద రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి వాహన రాకపోకలను నిలిపివేసి వాహనాలను సురక్షిత ప్రాంతాల గుండా దారి మళ్లించిన స్థానిక బందోబస్తు పోలీసులు. మూసి వరద తీవ్రం దాల్చిన తీరును చూడటానికి పలు ప్రాంతాల నుండి జనాలు మూసారాంబాగ్ బ్రిడ్జి చూసేవారి తాకిడి పెరిగిపోయింది. ప్రతి వర్షాకాలంలో దశాబ్దాల కాలంగా బ్రిడ్జి మునిగిపోవడం జరుగుతూ వస్తుంది. బ్రిడ్జికి సమాంతరంగా ఎత్తైన బ్రిడ్జి నిర్మాణ పనులు గత రెండు సంవత్సరాలుగా నత్త నడకన సాగుతూ బ్రిడ్జి పూర్తి కానందుకు వాహనదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వర్షాలకు హైదరాబాద్ నగరం చాలా ప్రాంతాలు నీట మునిగిపోతున్నాయి. హైదరాబాద్ ప్రజలకు వర్షాకాలం అంటే ఏదో తెలియని జంకు వచ్చేసిందంటున్నారు. పోలీసులు సైతం వరద బీభత్స పరిధులను వాతావరణ శాఖ వారు తెలుపుతున్న విషయాలను గుర్తించి ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు ఇళ్లకు త్వరగా చేరుకుంటే మంచిదని తెలుపుతున్న మెసేజ్లు ఇప్పుడు అందరి మొబైల్ ఫోన్లలో కనిపిస్తున్నాయి. ప్రజలు వర్షాకాలం ఏర్పడుతున్న వరద నీటి సమస్యకు శాశ్వత పరిష్కార ప్రణాళిక అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్న నగర పౌరులు ప్రభుత్వాలే అధికారం చేపట్టడానికి ఊకదంపుడు మాటలు కట్టిపెట్టి వరద ముంపుకు ముగింపు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.